హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata అండి. chicken curry ని ఒక్కొక్కసారి ఒక విధంగా చేస్తాం కదా, అయితే గ్రేవీగా మంచి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను రెగ్యులర్గా మా ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేస్తానండి. gravy curry కావాలి అంటే కనుక ఫస్ట్ కొండ మనం చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా సాల్టు అలాగే పసుపు వేసుకుని ఇలాగా నానబెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు curry చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం చిన్న ముక్కల కింద ఒక కేజీ చికెన్లోకి నేను 4 మీడియం సైజు ఉల్లిపాయలు మాత్రమే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలను ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం అని చెప్పేసి ఒక 3 మీడియం సైజ్ టమాటాలని ఒక 4 నుంచి 5 వరకు బాదం పలుకుల్ని తీసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి మనకి పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నానండి. మీరు chicken క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్కి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం పచ్చి స్మెల్ అండ్ పచ్చి పోయే వరకు కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక చిన్న కప్పుతో ఫ్రెష్ పెరుగుని తీసుకున్నానండి. కమ్మగా ఉండే పెరుగుని తీసుకున్నాను. ఇది మనకి గ్రేవీ బాగా వస్తుంది, అలాగే chicken బాగా ఉడకడానికి కూడా ఈ పెరుగు అనేది హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మనకి ఆ ఉల్లిపాయల గ్రేవీ ఈ chicken అంతా పట్టే వరకు ఒకసారి గరిటించుకొని ఇలా పూర్తిగా ముక్కలన్నీ కలిసే వరకు ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు chicken మగ్గడం కోసం అని చెప్పేసి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయినా సరే ఇలా మూత పెట్టుకుని మనం ఉడికించుకుంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసిన విధంగా. తర్వాత ఒకసారి మరలా కలుపుకొని ఉప్పు ఒకసారి చూసుకుని ఉప్పు అవసరమైతే యాడ్ చేసుకుని మరలా ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుని వాటర్ పూర్తిగా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మూత తీసుకుని అందులోకి సరిపడినంత కారము అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నేను గరం మసాలాను వేసుకున్నానండి. మీ ఇష్టం, మీరు పచ్చి మసాలా వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, లేదు గరం మసాలా వేసుకోవాలనుకుంటే కనుక గరం మసాలాను కూడా యూజ్ చేయొచ్చండి. curry అయితే చాలా బాగుంటుంది. సో మొత్తం ఇదంతా కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే కనుక మనకి ఆ చికెన్లో వచ్చిన వాటర్ అంతా సరిపోదు కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా రావాలంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టి సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కనుక కూర అనేది ఇలాగ దగ్గర పడిపోయి చాలా బాగుంటుందండి. బిర్యానీలో కానీ, వైట్ రైస్లో కానీ, చపాతీలో కానీ, ఎందులోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీర కరివేపాకుతో కొంచెం గార్నిష్ చేసుకొని ఒక 5 to 10 minutes వదిలేసుకుంటే కనుక కూర చాలా బాగుంటుందండి. తర్వాత మీరు సర్వ్ చేసుకుని తినేయచ్చు. సో ఫైనల్గా ఇదండి chicken curry గ్రేవీతో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ do subscribe అండి. Thank you so much.